దేవుడి గురించి అన్న, దేవుడి గురించి అన్న చదువుకుంటాను ఒకసారి అన్న. నా దేవుడి గురించి అన్న, యేసుప్రభు గురించి
తమ్ముడు దేవుని మాటలు అన్నా చదువుకో. పడేయొద్దు, చదువుకుంటారమ్మా. యేసు ప్రభు సిస్టర్ చదువుకోండమ్మా, ఫ్రీగా పడేయకండి. దేవుని మాటలమ్మా చదువు. అవును అవును, ఫ్రీగా ఉన్నప్పుడు చదువు. యేసు ప్రభు చదువు నా ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకోండి, చదువు చదువుకోండి ఫ్రీగా ఉన్నప్పుడు యేసు ప్రభు మాట్లాడతా చదువు. అంకుల్ చదువుకుంటా ఫ్రీగా ఉన్నప్పుడు యేసు ప్రభు మాట్లాడు. నా చదువుకున్నా యేసు ప్రభు మాటలు పడేయకండి, చదువుకున్నాను చదువుకోండి మేడం, ఫ్రీగా ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకోండి, ఫ్రీగా ఉన్నప్పుడు యేసు ప్రభు మాట చదువుకోండి సార్. దేవుని మాటలు యేసు ప్రభు మాట. అక్క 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 చదువుకోండి అమ్మా, యేసు ప్రభు మాటలు చదువు అన్న. దేవుని మాటలు నా చదువుకుంటారు. యేసు యేసు ప్రభు మాటలు చదువుకో పడేది.
నా దేవుడి గురించి అన్న, దేవుడి గురించి అండి, దేవుడి గురించి, దేవుడి గురించి చదువుతారా
ఆ
అన్న? పారేయొద్దన్న
పారే.
దేవుడి గురించి అండి, పారేయొద్దండి. ఒకసారి చదవండి, చదువుకోండి దేవుడి మాటలు. దేవుడి గురించి అన్న చదువుకోండి అన్న, దేవుడి గురించి అండి ఏమన్నా చదువుకోండి దేవుడి మాటలు.
చదువుకోండి అయ్యా దేవుడి గురించి, దేవుడి గురించి అండి చదువుకోయ్యా, దేవుడి గురించి పారేయొద్దయ్యా. దేవుడి గురించి అండి నా దేవుడి గురించి అన్న, ఏమండి దేవుడి గురించి అండి, దేవుడి గురించి అండి, యేసు ప్రభు గురించి అండి చదువుకోండి. దేవుడి గురించి అన్న, దేవుడి గురించి అన్న చదువుకోండి అన్న ఒకసారి అన్న. ఆ దేవుడి గురించి అన్న, నా దేవుడి గురించి అన్న, యేసు ప్రభు గురించి, దేవుడి గురించి అండి, దేవుడి గురించి అండి. నిజంగా నిజంగా చదువుతావా? ఏమండి దేవుడి గురించి అండి.
ఫ్రీగా ఉన్నప్పుడు చదువు యేసు ప్రభు సార్, ఫ్రీగా ఉన్నప్పుడు తమ్ముడు దేవుని మాటలు నాన్న చదువుకో. యేసు పడేయొద్దు. యేసు ప్రభు మాటలు చదువుకోండి. దేవుని యేసు ప్రభు మాటలు చదువు. అక్క ఫ్రీగా ఉన్న దేవుని మాటలు ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకోండి. ఫ్రీగా ఉన్నప్పుడు చదువు యేసు ప్రభు మాటలు చదువు. అదే చదువుకుంటారా? యేసు ప్రభు మాటలు చదవలేదా? చదువుకుంటారమ్మా. యేసు ప్రభు చదువు. ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకున్నాను. యేసు ప్రభు మాటలు చదువు. దేవుని మాటలు, యేసు ప్రభు మాటలు ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకున్నాను. యేసు ప్రభు మాటలు చదువు. పెద్దమ్మ తెలుగు చదువుతావా? తెలుగు ఫ్రీగా ఉన్నప్పుడు చదువు. యేసు ప్రభు మాటలు. ఏమన్నా చదవా? చదవా? ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకున్నా. దేవుని గురించి మాట్లాడినా.
బైబిల్ చదువుతున్నారు.
ఆహా చదువుతా, అది చెప్పు, మాకు తెలియదు కదా. Very good. ఫ్రీగా ఉన్నప్పుడు చదువు చదువుకున్నా.
చదువుకోండి యేసు ప్రభు మాట. చదువుకోండి అక్క, యేసు ప్రభు మాట చదువుకోండి తమ్ముడు. తెలుగుతా చదవండి, చదువుకోండి. యేసు ప్రభు మాటలు పెద్దయ్య పడేయకుండా చదవండి. ఓకేనండి. గుడి కాదులే, మండల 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 పరిషత్ కార్యాలయం. ఫ్రీగా ఉన్నప్పుడు చదువు యేసు ప్రభు. అదే తెలుగు చదువుతావా? చదువుకోండి యేసు ప్రభు మాటలు చదువుకోండి. దేవుని మాటలు అంటే చదువుకోండి, పడేయకండి. ఓకే ఓకేనండి. దేవుని మాటలు ఫ్రీ ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకోండి అక్క యేసు ప్రభు మాట. అక్క ఓకే, చదువు చదువు చదువుకోండి యేసు ప్రభు మాట చదువురా? చదువు యేసు ప్రభు మాట చదువు.
దేవుడి గురించి అండి, దేవుడి గురించి అండి సార్, దేవుడి గురించి అండి, దేవుడి గురించి అండి. నిన్నే నా జీవితమునకు దేవుడి గురించి అండి. తమ్ముడు దేవుడి గురించి చదువుకో ఒకసారి. పారలేదు.